హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఈరోజు అయితే మా అన్నయ్య పెళ్ళి కదండి. ఇంకా భోజనాలు వండడం కానీ భోజనాలు చేయడం కానీ అంత అయితే చాలా బాగా అయితే జరిగిందండి. ఇంకా అసలు మా అన్నయ్య పెళ్ళి అనుకున్న కాడి నుంచి అసలుకి కోరుకునేది ఏంటంటే దేవుడి దయ వల్ల అసలుకి వాన లేకుండా ఉంటే బాగుండు అనుకుంటాం అనమాట. ఇంకా వర్షం అసలుకి పన్నే పడుతుందండి. మధ్యాహ్నం అసలు భోజనాలు ఏ లోటు లేకుండా చాలా బాగా అయితే భోజనాలు జరిగాయండి. ఇంకా టైం వచ్చేసి ఖచ్చితంగా ఏడున్నర మధ్యలో అవుతుంది. ఇంకా వర్షం అయితే సన్న టుప్పర్లు అయితే పడతా ఉన్నాయి. ఇంకా మార్నింగ్ నుంచి అసలుకి మబ్బులు లేచి అసలుకి వర్షం పడిద్ది అని చెప్పేసి భయం భయంగా ఉండేది. ఇంక ఇప్పుడైతే ఇంకా అన్ని భోజనాలు అయిపోయిన తర్వాత అయితే ఇంకా వాన అయితే పడతా ఉంది. మా వదిన అయితే వచ్చింది కదండి. మా పెద్దమ్మ అయితే దిష్టి అయితే తీస్తుందనమాట. ఇంకా అందరూ వచ్చేసి అయితే ఇంకా వదిన్ని చూడడానికి అయితే వచ్చారండి మా పల్లెటూరులో అయితే. ఇంకా దిష్టి తీసిన తర్వాత కాళ్ళు కడగాలి మా పెద్దమ్మ అయితే. ఇంకా మా వదిన అయితే ఇంకా అటు సైడ్ చెప్పులు ఇటు చేసి ఇంకా మొత్తం అయితే కాళ్ళు అయితే కడుగుతూ ఉందన్నమాట మా పెద్దమ్మ అయితే. ఇంకా మా పెద్దమ్మకు తెలియదు కదండి. ఇంకా అదిగో పక్కన ఉండి ఇంక వాళ్ళ చిన్నమ్మ అయితే ఇంకా అట్లా ఇట్లా అని చెబుతుంటే ఇంకా ఫోటోలు అయినా ఇంక ఇటు తిరగండి అని చెప్పేసి లేక ఇద్దరిని ఇంకా సెల్ఫీ అయితే దిగుతున్నారనమాట. ఇంకా ఇదంతా లైటింగ్ వేసేలేకే మనకి చాలా బాగా అయితే అవపడతా ఉంది కదండి. కాళ్ళు కడిగేసిన తర్వాత ఇంక మా వదిన ఇంట్లో తీసుకెళ్ళి ఇంక అన్నం పెడతారు. అన్నం తిన్న తర్వాత అయితే ఇంక నలుగుకు అయితే ప్రారంభం అవుతారనమాట. ఇంకా అందరూ అయితే ఇంక అక్కడ ఉండి చూసుకుంటా ఉన్నారు. ఇంకా లోనికి వెళ్ళిపోదాం పదండి. లోనికి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా మా వదిన కాసేపు అలా రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంక ఇంట్లోకి వచ్చేది కూడా ప్రతిదీ వీడియో తీయాలన్నమాట. ఇంక అందుకని చెప్పేసి ఫోటో తీసే వాళ్ళు అన్నోళ్ళు అయితే ఇంక లోనికి వెళ్తూ ఉన్నారు. ఇంక ఇంట్లోకి అయితే వెళ్ళింది కదండి. కుడికాలు పెట్టి అయితే లోనికి వెళ్ళాలన్నమాట. వదిన అయితే కుడికాలు పెట్టి ఇంక లోనికి వెళ్ళిన తర్వాత ఇంకా టప్పుర్లు పడతానే ఉన్నాయి. ఇంక అప్పటికి ఆ టెంట్ అదంతా బాగా వేసారు కదా, మనకైతే ఇంక అంతగా పడదులే అనుకున్నాము. ఇంకా చూసినంతసేపు చూసాము. ఇంకా అదే మా వదిన వాళ్ళ సైడ్ వాళ్ళు ఇంకా భోజనం అయితే చేస్తున్నారనమాట. ఇంక వాళ్ళు ఇప్పుడే కదా వచ్చేసింది, ఏడున్నరకు వచ్చారు దగ్గర అని చెప్పేసి ఇంకా వాళ్ళు అయితే భోజనాలు చేస్తూ ఉన్నారు. ఇంక వాళ్ళు అయితే మా వదిన మా అన్నయ్య అయితే ఇంకా నలుగు పెట్టించుకోవడానికి బట్టలు మార్చుకుంటూ ఉన్నారనమాట. ఇంక ఈలోపు అయితే నేను మన ఇంటి దగ్గరికి వెళ్ళి రెడీ అయ్యి జడేపించుకొని మా అక్కాయిల చేత సుహాసిని గౌని వేద్దామని చెప్పేసి తీసుకొని వచ్చాను అనమాట. ఈలోపు అయితే ఇంకా నలుగు పెట్టడానికి ప్రారంభం అయ్యారు. ఇంకా అన్నయ్య అయితే ఇంకా అటు సైడ్ అయితే కూర్చున్నాడు. మా వదిన కూడా ఇప్పుడే వస్తుందండి. నలుగేసేటప్పుడు ఇంకా సాంగ్స్ అవి పాడుతూ అసలు చాలా బాగుండిపోతుంది, చూసేద్దామండి. ఇంకా అటు సైడ్ అయితే ఇంకిద్దరు కూర్చున్న తర్వాత ఫస్ట్ అయితే పసుపు రాయాలి. పసుపు రాసిన తర్వాత ఇంకా నలుగు పెట్టాలండి. ఇంకా నలుగు పెట్టడానికైతే ఒక ప్లేట్లో బియ్యము అలానే పసుపు తీసేసుకొని మొత్తం అయితే కలిపేసుకున్నారండి. ముందుగా అయితే మా పెద్దమ్మను మా పెద్దమ్మల చిన్నమ్మ అయితే ఇంకా వాళ్ళిద్దరు అయితే నలుగు అయితే పెడుతున్నారనమాట. ఇంకా నలుగు పెట్టడం స్టార్టింగ్ అండి. మా పెద్దమ్మ అయితే నన్ను తేలాడుకుంటుంది, రాజు ఎక్కడుంది రాజు ఎక్కడుంది పాటలు పాడడానికి అని చెప్పేసి. నాకైతే మొదలకి జలుబు చేసేసింది. ఇంకా నేనేం పాడనని చెబుతున్నాను. మా అక్కాయి పాడటానికైతే ఇంకా అటు సైడ్ వచ్చిందనమాట.
ఇంక మా అక్కాయి అలానే మా అమ్మమ్మ కోళ్ళు వాళ్ళిద్దరు కలిసి అయితే ఇంక పాట అయితే పాడుతున్నారండి. ఇంక నేనేమో సుహాసిని ఏడుస్తుంది, ఇంక సుహాసిని నా చేయి దిగట్లేదు, ఇంక అటు సైడ్ అయితే వచ్చానమాట. బావేమో రాజీ పాడబడు పాడబడు అంటా ఉన్నాడు. మా అక్కాయి అయితే పాడబడతా ఉందండి. ఇంక మా అక్కాయి పాడిన తర్వాత ఇంకా మా అక్కాయికి నేను అందిస్తూ ఉంటే ఇంక ఇద్దరం పాడొచ్చులే అనుకున్నాను. ఇంకా అటు సైడ్ కూర్చోమని లేక ఇంకా మా అక్కాయి నేనైతే ఇంకా అటు పక్క అయితే కూర్చోబోతున్నాం అనమాట. ఇంకా చుట్టాలందరూ అయితే ఇంక నలుగేయాలి. ఇంకా నలుగు ఫోటోలోనే కదండి మనం ఎప్పుడన్నా చూసుకోవడానికైనా గుర్తుగా ఉండిద్ది. ఇంకా మేము సాంగ్స్ పాడేవి కూడా ఇంకా అటు సైడ్ వచ్చేసి ఇంకా అన్న అయితే వీడియో తీస్తా ఉన్నాడు అనమాట. ఇంకా పలానా రోజు ఇలా పాడబడామని మేము అనుకోవాలి కదండి. మా అక్కయ్యకి నాకు అది చిన్నప్పటి నుంచి అయినా పాటలు పాడడం అయితే మామూలుగా ఇష్టం కాదు అసలుకి. నాకేం జలుబు చేసేలేకే ఇంకా పాడనని చెప్పాను అనమాట. ఇంకో సైడ్ అయితే నలిగేస్తూ ఉన్నారు. ఇంకా బావ మా అక్కయ్యలు మేమందరం కూడా నలిగేవాళ్ళనమాట. ఇంకా అటు సైడ్ అయితే ఇంకోళ్ళు ఇద్దరు వేస్తున్నారు, అమ్మమ్మ తాతయ్య అయితే. ఇంకా అటు సైడ్ ఇంకా అడ్డమని చెప్పేసి ఓకేనండి. ఇంకా అందరు నలుగు పెట్టేసినట్టే ఇంక వాళ్ళు వచ్చేసి మా వదిన సైడ్ వాళ్ళు అనమాట. ఇంక వాళ్ళు కూడా నలుగు పెడతా ఉన్నారు. ఇంకా ఒక పక్క వర్షం పడుతుంది. ఇంక ఈ కార్యక్రమాలు అయితే మొత్తం జరుపుకుంటున్నాం అనమాట. ఇంకా ఈ మండపం మీదకి వెళ్ళే టయానికన్నా ఇంకా వర్షం తగ్గిద్దిలే అని చెప్పేసి కరెంటు పోయిందనమాట. మాటల్లోనే ఇంకా ఫోటో అన్నోళ్ళ కాడ అయితే లైటింగ్ ఉంటుంది కదా, ఇంకా లైటింగ్ అయితే వేస్తూ ఉన్నారు. ఇంక ఈ వర్షానికి అసలుకి కరెంటు పోవటం ఏందోనండి, కరెంట్ అయితే వచ్చింది కదా. మా పెద్దమ్మనో మా పెదనాన్న అయితే ఇంకా నలుగు అయితే పెడుతున్నారనమాట. చిన్నపిల్లలప్పుడు రోట్లో పచ్చడి నూరినప్పుడు ఇంకా రోలు నాగితే ఏంది నీ పెళ్ళికి వాన పడిద్ది అని చెప్పేసి అంటారు. అదే విధంగా ఏందన్నా చిన్నపిల్లప్పుడు నువ్వేమన్నా రోలు నాకేవా ఏంది ఇలా వర్షం పడుతుందని చెప్పేసి ఫన్నీగా మాట్లాడుతుంటే మా అన్నయ్య అయితే ఆహా నేను కాదు మీ వదినే రోలు నాకిందని చెబుతున్నాడు. ఇంకా అలా ఉండిద్దండి. ఇంకా అసలుకి చిన్నప్పటి నుంచే అట్లా అనుకుంటారనమాట. మా అక్కాయి మా బావ అయితే నలుగు అయితే పెట్టేసి వచ్చారు. ఇంకా బావ నువ్వు వీడియో తీ, మేము ఇద్దరం కూడా నలుగు పెడతామని చెప్పాను. మా అక్కాయినైతే మా బావ ఇటు సైడ్ రా నువ్వు అన్నాడు. ఇంకా మా అక్కాయికి అయితే సుహాసిని ఇచ్చి నేను బావ కూడా నలుగు పెట్టడానికి అయితే వెళ్తున్నాం అనమాట. బావ అంటాడు రాజీ నాకు నలుగేట రాదు రాజీ అంటున్నాడు. అదేం కాదులే బావ, నలుగు పెట్టడం ఏముంది చిత్రం, ఇంకా ఏం కాదులే నేను చూపిస్తాను వెయ్యి అని చెప్పాను. బావ వచ్చేసి మా అన్నయ్యకి వెళ్ళేస్తున్నాడు. మా అన్నయ్య అయితే ఓ పక్క మా వదిన ఉన్నా కానీ పక్కన మళ్ళీ ఫోన్ నొక్కుతా ఉన్నాడు అనమాట. మా బావ చూడండి వీడియో అయితే సగం పాటుగా తీస్తున్నాడు. బావ సరింగ తీయనే లేకే ఇంకా వీడియో అయితే మళ్ళీ పైకి లేపాడు అనమాట. ఇంకా అలా నలుగేస్తూ ఒక సెల్ఫీ అయితే దిగామన్నమాట. మన మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి ఇంకా మా అన్నయ్యకి ఇద్దరు అమ్మాయిలు పుట్టాలి, తర్వాత అబ్బాయి పుట్టాలని చెప్పేసాను. నవ్వుతా అన్నాడు. ఇంకా అలాగైతే ఫన్నీగా అయితే ఇంక నలిగేసేసి వచ్చాం కదండి. ఇంకా అలానే చిన్నమ్మ బాబాయ్ ఇంక వీళ్ళందరూ అయితే నలుగులేస్తూ ఉన్నారు. మేము నలుగేసి సాహస్ బాబు అయితే ఇంకా అటు ఇటు తిరుగుతున్నాడు అని చెప్పేసి ఇంకా అటు పదబ్బాయి మనం మండపంకి వెళ్ళి ఆడుకుందాం అని చెప్పేసి తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా వాళ్ళు కూడా నలుగేస్తున్నారు కదండి. ఇంకా అలా అయితే ఇంకా అందరు నలుగులేసి ఫొటోస్ దిగిన తర్వాత మేమైతే బయటకైతే వచ్చేసి కాసేపు లైటింగ్ కాడ అయితే ఇంకా అలా కూర్చొని మాట్లాడేసుకుంటా ఉన్నాము.
బావ అంటున్నాడు, ఏంటి రాజీ అసలుకి రోజు వాన ఉండదు, ఈ రోజు ఏంది అసలుకి అని చెప్పేసి. అందరికైతే మామూలుగా భయమే లేదండి. అంత ఖర్చు పెట్టుకొని మండపం మీద చేసేసుకుంటే అసలుకి కొంతమంది ఏమో మండపం మీద చేయడం కుదరదు, వర్షం ఎక్కువ అవుతుంది, చర్చిలోనే తాళిబొట్టు కట్టి అలా ఇది అంటా ఉన్నారు. ఇంక ఈలోపు అయితే సాహస్ అయితే ఇంకా మండపం దగ్గరకు వచ్చాడనమాట. ఇంకా మా బాబాయ్ పిల్లలతో ఆట ఆడుకుంటూ నేను కూడా మండపం దగ్గరకు వచ్చాను. సాహస్ అంటున్నాడు, చెల్లి అమ్మా నేను తీస్తా వీడియో అంటున్నాడు. మీరు ఆడుకుండ్రా అబ్బాయి నువ్వు ఫోటోలు దిగండి నేను తీస్తానని చెప్పాను. మండపం అయితే చాలా బాగా డెకరేషన్ చేశారు. ఇంకా ఈ మండపం మీద కూడా మ్యారేజ్ చేయకూడదు, పాడైపోయిద్ది ఇది అంటా అన్నారు. ఇంత ఖర్చు పెట్టుకుని ఏందనుకున్నాం, దేవుడి దయ వల్ల ఇంక ఈ నలుగంతా అయిపోయి వాళ్ళందరూ బాగా రెడీ అయ్యేలోపు ఇంకా వర్షం తగ్గితే బాగుండు అనేసుకున్నాము. ఇంకా అలానే సన్న టుప్పులు పడతానే ఉన్నాయి చూడండి, కనిపిస్తుంది కదా. ఇంకా కరెంటు కూడా బాగకుండా ముందుగానే జనరేటర్ ఇంకా అన్నీ ఆఫర్లోనే పెట్టేసుకున్నారనమాట. సాహస్ అయితే ఇంకా ఆడుకుంటూ ఉన్నాడు. సుహాసిని కూడా ఇంక మండపం ఎక్కిద్దామని చెప్పేసి ఇంక నేను ఇంకా బావని కేకేస్తున్నాను అనమాట. ఇంకా బావ రాగానే నేను సుహాసిని అయితే ఇంకా సాహస్ మేము ముగ్గురం అయితే సెల్ఫీలు దిగుతామండి, చూసేయండి.
ఇంకోకేనండి, బావను కూడా పిలిచేసాను. బావ అయితే ప్రిన్సీని తీసుకొని వచ్చాడు అనమాట. ఇంకా ప్రిన్సీ నేను సాహస్ అయితే మండపం ఎక్కేసి ఇంకా టిల్స్ అయితే దిగబోతున్నామండి. ఇంకా వాన పడుతుంటే చూడండి సుహాస్ని అయితే అంతే చూస్తూ ఉంది. చూడండి ఇంక సాహస్ నేను ఇంకా మేము ముగ్గురం అయితే ఫోటోలు దిగుతున్నాం అనమాట. సుహాసిని రమ్మంటే అసలు గంగా రాదండి. మండపం మీద అయితే చాలా బాగా ఇంకా ఆట ఆడుకుంటూ ఉన్నారు ఈ పిల్లలు. మేమందరం కలిసి అయితే బావా నువ్వు కూడా పిల్లలు ఎవరో ఒకరు వీడియో తీస్తారంటే వద్దులే కానీ అన్నాడు. ప్రిన్సీ చూడండి ఇంకా అస్సలు రావట్లేదు అయితే. ఇంక ఇదంతా టిల్స్ మొత్తం దిగిన తర్వాత ఇంక అన్నయ్య వదిన రెడీ అయిన తర్వాత మీకైతే ఇంకా పెళ్ళి అసలు పల్లెటూరులో పెళ్ళి ఎలా చేస్తారా, మాటలు ఎలా చెబుతారని చెప్పేసి చాలా బాగా ఫన్నీగా ఉండబోతుందండి, చూసేద్దాం మరి.
ఓకేనండి, సాహస్ బాబు అయితే కూర్చోమంటే కూర్చోట్లేదు కదా, ఇంక ఇద్దరం అయితే ఇంకా బావ ఇంకా అలా వీడియోలోనే ఇంకా ఫొటోస్ తీస్తాలే అన్నాడు. సుహాసిని అయితే అస్సలు అలిగట్లేదండి. అమ్మాయిని కూడా తీసుకుపోయి ఇంకా అలా టిల్స్ అయితే దిగాము. అన్నయ్య మ్యారేజ్ ఎలా జరిగిందని నెక్స్ట్ వీడియో చూపిస్తాను, చూసేద్దాం.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి.
ఇంకా రీసెంట్ గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్ గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్ గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.